జై శ్రీ సోమనాథ్. పార్ట్ పదహారు. కాపాలికుణ్ణి నేను కాలభైరవుని సన్నిధికి పంపా అని భీమదేవుడు నవ్వాడు. ఏమిటి, కాపాలికుణ్ణి కాపాలికుణ్ణి చంపారా అంటూ అవృద్ధమైన కంఠంతో అయ్యయ్యో ఎంత అపశకునం, అయినా తమరెవరు అని అడిగింది కాపాలికుని హత్య వల్ల పుట్టిన అపశకున భయాన్ని అణుచుకుంటూ. నన్ను ఎరగవు, నేను పాటనరాజును భీమదేవుణ్ణి అన్నాడు. ఎవరు? ధనుర్విద్యాపారంగతులు భీమదేవులా? లజ్జా సంభ్రమాలతో చోళ తిరిగి తన శరీరాన్ని కప్పుకోవాలని వ్యర్థ ప్రయత్నం చేసింది. అవును, వాణ్ణి హతమార్చకపోతే నిన్నెత్తుకుని పోయేవాడే. కానీ కృపాళు, తమ నన్ను ఎత్తుకుని తెచ్చారా? చోళ తల సిగ్గుతో వంగిపోయింది. అప్పుడు నా గుడ్డలు నేనేం చేసేది? భీమదేవుడు కూడా సిగ్గుతో కిలకిలా నవ్వాడు. మరి గుడ్డలతో మూర్చపోలేదుగా నీవు? ఆ హాస్య ధోరణి చోళాను కూడా ఆకర్షించింది. కృపాళు, జరిగినంతా మర్చిపోండి. నేను సాధారణ నర్తకిని కాను, శివ నిర్మల్యాన్ని. అందుకే శివునికి అర్పింపబడ్డ పుష్పాన్ని శిరస్సును ధరించాను. సరే, నేను అటు తిరిగి నిల్చుంటా, గుడ్డలు కట్టుకో. భీమదేవుడు అటు తిరిగి నిల్చున్నాడు. భయాందోళనలతో అటు ఇటు చూస్తూ ఏదో విధంగా చోళ గుడ్డలు కట్టుకున్నది. కాపాలికిని భయము, వస్త్ర విహీనత వల్ల కలిగిన సిగ్గు, ఈ రెండింటి నుంచి చోళ ఇంకా తేరుకోలేదు. ఇకటు తిరగనా? ఊ, నేను ఇక్కడ ఉండటం మంచిదైంది. లేకపోతే తమకు కాపాలుడంటే భయం కలగలేదు. వాడి చావు వల్ల ఏమి కానున్నదో. అలాంటి దురాచారాన్ని ముట్టుకోవడానికి మీకు సాహసం ఎలా వచ్చిందో దేవునికే తెలియాలి. అయినా పరమేశ్వరుడు తన నర్తకిని విస్మరిస్తాడా? భీమదేవుడు మళ్ళీ నవ్వాడు. ఇంతలో చోళ అతన్ని సమీపించింది. తమరు మహాసాహసులు, నీవు అంటున్నావు కనుక నాకు నమ్మకం కలుగుతున్నది. సరే, నేను వెళ్ళి వస్తా. తమరు ఇంకా ఎన్నాళ్ళు ఉంటారు ఇక్కడ? నేనా? నన్ను ఈ పనికి పరమేశ్వరుడు ఇక్కడికి పంపాడు. నేను వెళ్ళిపోతున్నాను. ఇప్పుడు ఈ సమయంలో ఎక్కడికి వెళ్తారు?
పాటణ నగరం. కానీ ప్రొద్దున్నేగా వచ్చింది తమరు, ఇంత త్వరగా వెళ్ళటమేమిటి అంటూ చోళ మొదటిసారిగా నవ్వింది. ఆ నవ్వు జ్యోత్స్నా రమణీయ కథల సహస్రవీచికలై భీమదేవుని కనిపించింది. ఎవరికీ చెప్పనంటే చెప్తా, చెప్పను. అయినా అసలు విషయం ఏమిటి? గజనీమ్లేచ్ఛుడు దండయాత్ర చేయడానికి వస్తున్నాడు. అతనితో యుద్ధం చేయడానికి వెళ్తున్నాను. అయితే విజయంతో త్వరగా తిరిగి రండి. శంకరుడు మిమ్మల్ని రక్షిస్తాడు అన్నది చోళ. మరి నీవు ఎదురు చూస్తూ ఉంటావా అని చటుక్కున నోరు జారాడు భీముడు. చోళ పరాకుగా, మీరు వచ్చేటప్పటికి నేను పరమశివుని పాదాలు దాపునే కలుసుకుంటాను. భీమదేవుని అభిమానం దెబ్బతిన్నది. ఈ ప్రత్యుత్తరం అతనికి ఒక చెప్పపెట్టులా ధ్వనించింది. అతను ఆ బాలికను చూచాడు. కృతజ్ఞతతో వినమ్రమైపోతున్న ఆ చూపుల్లో కానీ, ముగ్ధమోహనమైన ఆ చిరునవ్వులో కానీ దైవభక్తే, కేవలం దైవభక్తే తప్ప మానవీయ ప్రేమ ఎక్కడా కనిపించటం లేదు. అతడు ఒక వేడి నిట్టూర్పు విడిచాడు. అయితే నిన్ను పంపి వెళ్తా, పద, మా విమలు ఎదురు చూస్తూ ఉంటాడు. సరేనంటూ చోళ నీటివైపు చూచి మరొకసారి కంపించిపోయింది. దేవదాసీలుండే వీధికి పోయే ద్వారం దగ్గర చోళ భీమదేవుని వద్ద సెలవు తీసుకున్నది. అస్తమిస్తున్న చంద్రబింబంలా ఆమె చూపులకు దూరమైపోయింది. కానీ భీమదేవుడు అక్కడి నుంచి కదలలేకపోయాడు. తన జన్మలో కనీ విని ఎరగని, కనీసం కలలోనైనా ఊహించుకోలేని సౌందర్యమూర్తిని చూచాడు. చీకటి తెరల్లో అణిగిమణిగి ఉన్న ప్రపంచానికి ప్రాణజ్యోతిలా సూర్యుడు ఉదయించినట్లు తన జీవన జగత్తులోకి ఈ ప్రాణేశ్వరి ప్రవేశించింది. ప్రవేశించిన ఆ పరమ సౌభాగ్యకరమైన సుముహూర్తంలోనే తనను వదిలి వెళ్ళిపోయింది. అతను ఇక వెళ్ళిపోవాలి, యుద్ధం కూడా చేయాలి, విజయలక్ష్మి గుడిలో విశ్రాంతి తీసుకోవాలి. తప్పదు, ఏదీ తప్పదు. ఏమో ప్రాణాలతో తిరిగి రావటం ఉండకపోవచ్చు. అతని మనస్సును దైన్యం ఆవరించింది.
అలా మందిరాన్ని చూచాడు నెమ్మదిగా. చూపును పైకి పోనిస్తూ శిఖరం మీద రెపరెపలాడుతూ ఎగురుతూ ఉన్న ధ్వజాన్ని చూచాడు. ఆ మహాదేవుడే తనకి అండదండ. సర్వజ్ఞుని ఆశీర్వాద బలం అతనికి రక్షగా ఉన్నది. చోళా కూడా ఎంత కాదన్నా తప్పక తన కొరకు ఎదురు చూస్తూ ఉంటుంది. తాను తప్పకుండా తిరిగి వస్తాడు, వచ్చి దర్శనం చేసుకుంటాడు. అలా ఊహలు ముందు పరిగెత్తే ముందు తానే పెదవులు కొరుక్కుంటూ వెళ్ళిపోయాడు. సశేషం.